అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి గెస్ట్లకి అండ్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు. ఆ, ఇక్కడికి మెయిన్గా ఉమెన్ ఎంపవర్మెంట్తో స్టార్ట్ అయింది మా ప్రోగ్రామ్. లోకేశ్వరి గారు, పు- పునందేశ్వరి గారు అండ్ భువనేశ్వరి గారు ఇలా వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది మా అందరికీ. And we wish we come up with a good film. మా ఆడియన్స్ అందరికీ ఒక మంచి ఫిలిం ఇచ్చి అండ్ మీ బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. And thank you so much.
Thank you so much and all the very best, Veena Rao. Thank you. And yes, మరి
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి గెస్ట్లకి అండ్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు. ఆ, ఇక్కడికి మెయిన్గా ఉమెన్ ఎంపవర్మెంట్తో స్టార్ట్ అయింది మా ప్రోగ్రామ్. లోకేశ్వరి గారు, పు- పునందేశ్వరి గారు అండ్ భువనేశ్వరి గారు ఇలా వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది మా అందరికీ. And we wish we come up with a good film. మా ఆడియన్స్ అందరికీ ఒక మంచి ఫిలిం ఇచ్చి అండ్ మీ బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. And thank you so much.
Thank you so much and all the very best, Veena Rao. Thank you. And yes, మరి.